Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. అమ్మ జై శ్రీరామ్. ఓకే, హైదరాబాద్ నుంచి వచ్చినామట. ఇలాగా వచ్చిన వన్ అవర్ అవుతుంది వచ్చి. ఇటు వచ్చేసి మా ఆవిడ గజమాల స్టార్ట్ చేసింది, వైలెట్ కలర్. ఓకేనా, ఉదయం ఉదయం ఒకటి దండల్స్ ఆర్డర్ ఉంటే కొట్టినమాట. ఒక దండ సెట్, సింగిల్ దండ అనమాట. పీచ్ కలర్ అండ్ జిప్సీ కాంబినేషన్లో రెడీ చేసినాం. అది వీడియో పెడతా చూసేయండి, అది కూడా సపరేట్ వీడియో పెట్టినామట, చూసేయండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఏమేమి పూలు తెచ్చినాం చూపిస్తా చూడండి. వచ్చేసి జిప్సీ ఈరోజు కొంచెం ఈ ఆర్డర్ ఉండమాట, పీచ్ కలర్ అండ్ గులాబీ. ఈ ఉదయం రెడీ చేసినాం, శ్రీమంతం కోసం ఉండే ఆర్డర్ రెడీ చేసినాం సింగిల్ దండ. ఇటు వచ్చేసి సుగంధం తెచ్చినాం, ఇటు వచ్చేసి సుగంధం, ఇటు వచ్చేసి వైలెట్ కలర్ కొట్టేస్తాం గజమాల. ఇటు వచ్చేసి ఆకు అండ్ ఇడ్లీ వైట్ బాహుబలి. ఇటు వచ్చేసి బంతిపూలు హైదరాబాద్ నుంచి తెచ్చినాం. ఇక్కడ తోటకి వెళ్తున్నామంటే బంతిపూలు మళ్ళీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాం. ఇటు వచ్చేసి సెంటు గులాబీ, ఈరోజు సెంటు గులాబీ తెచ్చిన చాలా రోజుల తర్వాత మళ్ళీ సెంటు గులాబీ కూడా దండలు కొట్టామన్నమాట. ఇటు వచ్చేసి కారబంతి, ఇంకా ఇటు వచ్చేసి ఎల్లో చామంతి వైలెట్ కలర్. ఇటు వచ్చేసి పుచ్చ దండలు వచ్చేస్తుంది మా బామ్మది. ఈ పుచ్చ దండలు కూడా బుల్లెట్ అండ్ మల్బార్ మల్బార్ కవర్ కూడా. ఇటు వచ్చేసి కొన్ని ఫ్రిడ్జ్లో వేసాము, కొన్ని ఈ పూలు వచ్చేసి ఫ్రిడ్జ్లో వేసేసాను అనమాట. ఇంకో ఫ్రిడ్జ్లో వచ్చేసి సుగంధం, ఎల్లో చామంతి, ఎల్లో చామంతి ఎక్కువ తెచ్చేసాను. మళ్ళా శుక్రవారం వస్తుంది కదా, శుక్రవారం కోసమని. ఇటు వచ్చేసి కాగడాలు, ఇటు సైడ్ కాగడాలు పెట్టేసినాం. ఇటు వచ్చేసి సన్నజాజి పూలు అక్కడి నుంచి తెచ్చినాం హైదరాబాద్ నుంచి అల్లినే. ఇటు వచ్చేసి కొన్ని కూరగాయలు కూడా తెచ్చినాం. కూరగాయలు కూడా రెండు రకాలు తెచ్చినాం, కనకాంబరం కూరగాయలు కూడా హైదరాబాద్ నుంచి తెచ్చినాం. ఇవన్నీ కూరగాయలు రెండు ట్రైల కూరగాయలేగా, ఈ కింది ట్రైలో కూడా కూరగాయలే. లేకపోతే వచ్చేసి ఆకుకూరలు తెచ్చినాం. ఆకుకూరలు కూడా ఒక రెండు మూడు రకాలు తెచ్చినామట. ఆకుకూరలు కూడా వచ్చేసి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాం. ఇదేం బచ్చల కూర అమ్మది, ఏం కూర అంటారు, ఇదేం కూర అంటారు కానీ తెచ్చిన, తేనె తెచ్చిన, ఇంకా పాలకూర తెచ్చిన, ఇంకా మెంతికూర తెచ్చేసిన అనమాట. ఓకేనా, మీకు ఈ కొట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే గజమాల వైలెట్ అండ్ కొట్టేస్తుంది. అండ్ వినాయకుడు కూడా గజమాల ఉంది ఒకటి, అది కూడా కొట్టి చూపిస్తాను మీకు. ఓకే, ఫ్రిడ్జ్ వస్తుంది మా ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి వన్ మినిట్ ఇట్లా ఓపెన్ చేసి పెట్టినాం ఒక డోరు, నడుస్తూ ఉంటుంది అన్నమాట ఇక. ఓకే, ఇంకా ఇవి రెడీ చేస్తాను. మీకు ఎలా ఏమేమి రెడీ చేస్తామో చూపిస్తా, చూసేయండి. స్కిప్ చేసి స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇదిగోండి గజమాలలు అయితే అయిపోయినాయి. టూ కలర్స్ మొత్తం మూడు గజమాలలు అనమాట. వినాయకుడితో కలిపి ఎక్స్ట్రా గజమాల కూడా అయిపోయింది. ఇటు వచ్చేసి చిన్న దండలు కూడా అయిపోయినాయి. చిన్న దండలు అండ్ ఎల్లో చాము వైట్ దండలు అయితే పెద్ద దండలు కుట్టేసిన వైట్ చామంతి. ఇటు వచ్చేసి కుచ్చుల దండలు, చిన్న దండలు అనమాట. ఇటు వచ్చేసి మూరలు కూడా అల్లారు, చామంతి మూరలు అయిపోయింది అనమాట. ఇటు వచ్చేసి రేపటి కూడా కొట్టేస్తుంది, రేపు స్పేర్లో కొట్టేస్తుంది అనమాట. ఎందుకంటే రేపు పూజ మీద గుచ్చుకుందాం అనుకుంటున్నాను, అందుకనే ఇప్పటి కూడా కొంచెం ఫినిష్ చేసింది. ఇగో ఇట్లా కూడా రేపటి అనమాట. ఇగో గజమాలలు అండ్ కింద కూడా ఉన్నాయి గజమాలలు. ఎక్స్ట్రా ట్రేలో పెట్టి పెట్టినాం. తడబట్టాలు పెట్టాలి ఇక. తడబట్టేసి పెట్టేస్తే సాయంత్రం అయిపోతుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక ఈరోజు ఇక అంతే వీడియో. గేమ్లో ఇవన్నీ చదరేసాలి. ఇంకా మొత్తం సందడి సందడి ఉందన్నమాట. చదిరేస్తే అయిపోతుంది. ఇక బయట పెట్టేసాను మొత్తం. బంతిపూలు గుచ్చాలి, బంతిపూలు గుచ్చి ఉన్నాయి. కొన్ని షాప్ మీదకి వెళ్ళాలి, షాప్ మీదకి కొన్ని దండలు కుట్టాలి. ఇక రెండు మూడు దండలు కుట్టుకోవాలి షాప్ మీదకి. సాయంత్రం షాప్కి వెళ్తా కదా, రెండు మూడు దండలు కొట్టుకుంటే షాప్ మీద అయిపోతుంది వర్క్ వచ్చేసి. ఓకే, టైం వచ్చేసి పావుదొక నాలుగు అవుతుంది. నేను పడుకొని ఇప్పుడే లేచాను అనమాట. ఒకటింటికి పడుకొని ఇప్పుడే లేచాను, అందుకే నేను కొంచెం లేట్ అయిపోయింది. లేకపోతే రెండింటి వరకు అయిపోయేది కంప్లీట్గా. ఇప్పుడు ఇంకా ఈ మోడల్ వచ్చేసింది గజమాల వచ్చేసి పెద్ద గజమాల వచ్చేసి వైలెట్, ఎల్లో, బాహుబలి, మళ్ళీ కింద వైలెట్ కొట్టేసి వైలెట్ ఎక్కువ వాడినాం అనమాట. వైలెట్ ఎక్కువ తెచ్చినాం కదా, వైలెట్ ఎక్కువ కొట్టేసారు గజమాల వచ్చేసి.